బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను. కాబట్టి ఈ యొక్క మాట మనకి ఏ దాని గురించి తెలియజేస్తూ ఉన్నదంటే, మనము బలహీనులము. అయితే దేవుడు భక్తిహీనుల కొరకు ఆయన యుక్త కాలమునే భక్తిహీనుల కొరకు చనిపోయినట్లుగా వ్రాయబడుతూ వచ్చింది. కాబట్టి మనము ఈ యొక్క భూలోకంలో మనము భక్తి చేస్తూ ఉన్నాము అని పేరు ఉంటుంది, కానీ మన భక్తి చాలాసార్లు అవివేకంగా ఉంటుంది అనేది ఈ యొక్క లేఖన భాగం ద్వారా మనకి స్పష్టమైనటువంటి మాట. కాబట్టి దేవుడు చనిపోవలసిన ఆవశ్యకత దేని కొరకు అనంటే, రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము అక్కడ 8వ వచనంలో ఏమని రాయబడుతూ ఉన్నది అనంటే, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడి చేయుచున్నాడు. ఎట్లనగా మనమింకనూ పాపులమై ఉండగానే ఆయన మన కొరకై చనిపోయాడు అని రాయబడుతూ వచ్చింది. దేవుని ప్రేమ మనం ఇంకా పాపపు స్థితిలో ఉండగానే దేవుడు మనలను మన కొరకై ఆయన చనిపోయినట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి దేవుడు మనలను ఎంతగా ప్రేమించినాడు, దేవుడు మన యొక్క మరి పరిస్థితిని ఎంతగా ఎరిగి మన కొరకై తన ప్రాణం పెట్టాడో మనము గ్రహించవలసిన వారము. కాబట్టి మనం ఇంకా పాపాలు చేస్తూనే ఉన్నాం, అయినప్పటికీ దేవుడు మన కొరకై తన యొక్క ప్రాణాన్ని పెట్టాడు. ఇది మనము గ్రహించవలసిన మొదటి భాగము. రెండవదిగా మనం చూస్తే 9వ వచనంలో అక్కడే మనం చూసినట్లయితే, కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. కాబట్టి దేవుడు తన యొక్క ప్రాణం పెట్టడం ద్వారా మనము ఆ యొక్క ఉగ్రత నుండి, నిత్యాగ్నిగుండము నుండి, ఆ యొక్క పాతాళము నుండి, మరి అక్కడ రాబోయేటువంటి గొప్ప విపత్తు నుంచి దేవుడు మనల్ని ఏం చేశాడంటే తన ప్రాణం పెట్టడం ద్వారా దేవుడు మనలను మరి రక్షించినట్లుగా, రక్షించడం కొరకు తన ప్రాణాన్ని పెట్టినట్లుగా మనం భావించవచ్చు. ఉగ్రత నుంచి, ఆ యొక్క నిత్యాగ్ని గుండము నుంచి రక్షించ నిమిత్తమై దేవుడు తన ప్రాణాన్ని పెట్టాడు. తర్వాత మనం చూసినట్లయితే గలతీయులకు రాసిన పత్రికలో 1వ అధ్యాయం 4వ వచనంలో మనం చూస్తే, దుష్ట కాలము నుండి దేవుడు మనలను విమోచించు నిమిత్తమై ఆ ప్రభు మన కొరకాయ రక్తాన్ని కారుస్తూ వచ్చాడు. కలువరి శిలువలో ఆయన తన యొక్క అమూల్యమైనటువంటి రక్తాన్ని కారుస్తూ వచ్చినట్లుగా మనం చూడవచ్చు.
ఇది మూడవదిగా మనము గ్రహించవలసిన వారము. తర్వాత నాలుగవదిగా మనం చూసినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 2వ వచనంలో మనం చూసినట్లయితే, మనము 5వ అధ్యాయము 2వ వచనము చూడండి. క్రీస్తు మమ్మను ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తను తాను దేవునికి అర్పణగాను బలిగాను అర్పించుకొనెను. కాబట్టి మనము పరిమళ వాసనగా ఉండునట్లుగా దేని కొరకు దేవుడు తన ప్రాణాన్ని పెట్టాడు మన కొరకై అని అంటే, మనము పరిమళమైన వాసనగా ఉండటం కొరకు, సువాసనంగా ఉండటం కొరకు దేవుడు మన కొరకై ఆయన తన యొక్క రక్తాన్ని కార్చినట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి అనేకులకు మనము సువాసనగా ఉండాలి, మంచి వాసనగా ఉండాలి, మరి మంచి వారముగా మనం ఉండాలి. ఇదే దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి పరిమళ వాసనగా మనలను తన యొక్క రక్తము ద్వారా, తన ప్రాణం పెట్టడం ద్వారా పరిమళ వాసనలోనికి మనం వచ్చాము. ఒకప్పుడు మనము అలాంటి వారము కాదు, ఉరికి వారము, పాపపు వాసన, సచ్చినటువంటి వాసన, దుర్వాసన మనకు జీవితంలో ఉన్నది. మనము మరి ఎలాంటి జీవితం అంటే అసహించుకునేటువంటి జీవితం, దుర్గంధంతో కూడినటువంటి జీవితం ఒకప్పుడు మనము కలిగి ఉన్నాము. అయితే దేవుడు తన యొక్క ప్రశస్తమైనటువంటి అమూల్యమైనటువంటి ప్రాణాన్ని, తన రక్తాన్ని కార్చడం ద్వారా మనము ఇప్పుడు ఏ విధంగా మార్చబడుతూ వచ్చాము అని అంటే, పరిమళమైన వాసన కలిగినటువంటి వ్యక్తులుగా మనం మార్చబడుతూ వచ్చాం. ఇప్పుడు మన జీవితంలో పాపం లేదు, మన జీవితంలో మరి నీచమైన కార్యాలు లేవు, మన నోట బూతులు లేవు, మన నోట మరి ఏవి పడితే అవి మాట్లాడేదానికి ఆలోచన ఏమాత్రం కూడా లేనటువంటి పరిస్థితి మనము కలిగి ఉన్నాము. కారణం ఏమిటి అని అంటే, ఆయన తన యొక్క కలువరి శిలువ త్యాగము ద్వారా దేవుడు మనలను పరిమళమైన వాసనగా చేస్తూ వచ్చాడు. మనము పరిమళమైన వాసన కలిగినటువంటి బిడ్డలంగా ఉన్నాం. తర్వాత తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14వ వచనంలో మనం చూస్తే, తన సొత్తుగా దేవుడు మనలను చేసుకున్నాడు. తన ప్రాణం పెట్టడం ద్వారా దేవుడు మనలను ఆయన తన అమూల్యమైనటువంటి రక్తం ద్వారా కొన్నాడు అని రాయబడుతూ వచ్చింది. కాబట్టి కొరింథీయులకు రాసిన పత్రిక ఆ విషయాలు మనం చూడవచ్చు. కాబట్టి 2వ కొరింథీయులు, కాబట్టి 3వ అధ్యాయంలో, 6వ అధ్యాయంలో కూడా రాయబడుతూ వచ్చింది ఆ విషయాలు. కాబట్టి దేవుడు తన యొక్క మరి రక్తము కార్చడం ద్వారా ఏం జరుగుతూ వచ్చింది? ఆయన సొత్తుగా మనము అవుతూ వచ్చాం. తన రక్తం ద్వారా మనలను కొంటూ వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి ఆయనను మనము ఆరాధించబద్దులం. ఎందుకు ఆరాధన చేయాలి అని అంటే, దేవుని సొత్తు మనం.
దేవుని సొత్తు, దేవుని ప్రజలం, దేవుని బిడ్డలం. దేవుడు తన యొక్క రాజ్యంలో మనలను స్వాస్థ్యంగా చేస్తూ వచ్చాడు. ఆ రాజ్యం మనదే. కాబట్టి ఇలాంటి స్థితిలోనికి దేవుడు ఎలాగ తీసుకొచ్చాడంటే, ఒకప్పుడు మనం మంచివారం కాదు, దేవుని రాజ్యానికి పాత్రులం కాదు. అయితే తన యొక్క ప్రశస్తమైనటువంటి రక్తము ద్వారా దేవుడు మనలను పాపపు స్థితి నుంచి విడుదల చేసి, ఆయన మనలను పరిమళమైన వాసనగా, మంచి వారిగా ఆయన యొక్క రక్షణతో మనలను నింపుతూ వచ్చాడు. కాబట్టి మనము ఆరాధించబద్ధులమై ఉన్నాము, ప్రభువుని స్తుతించబద్ధులమై ఉన్నాం. అంతేకాకుండా హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 15వ వచనంలో మనం చూసినట్లయితే, ఆయన ఆ పిల్లలు రక్త మాంసములు కలిగినటువంటి వారై ఉండగా, ఆయన కూడా రక్త మాంసములు కలిగినటువంటి వారిగా ఆయన మరి అవుతూ ఆయన భూమి మీద చూడండి, అక్కడ మనం చదువుదాం 2వ అధ్యాయం 15వ వచనంలో చూడండి. కాబట్టి ఆ పిల్లలు రక్త మాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవారిని, అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును, జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్త మాంసములలో పాలివాడాయెను. కాబట్టి ఆయన రక్త మాంసములోనికి వచ్చి మనందరి నిమిత్తమై ఆయన తన ప్రాణాన్ని పెట్టడం ద్వారా మరణం నుంచి మనము తప్పించబడ్డాము. మరణం నుంచి మనము దూరమైపోతూ వచ్చాము. మరణ ఛాయలు మన దగ్గరకు రాకుండా దేవుడు కార్యాన్ని చేస్తూ వచ్చాడు. కాబట్టి ఈ ప్రభువుని మనము ఆరాధించబద్ధులం. ఆయన మన కొరకై చేస్తూ వచ్చిన ఈ త్యాగాన్ని బట్టి, ఆయన చేస్తూ వచ్చినటువంటి మేలును బట్టి మనము యేసు ప్రభువుని మనము ఆరాధించబద్ధులమై ఉన్నాం. కాబట్టి మనం ఇంకా బలహీనంగానే ఉండగానే దేవుడు తన యొక్క రక్తాన్ని కార్చి తన యొక్క శ్రేష్టమైనటువంటి ప్రేమను మన మధ్య, మన మీద చూపించినట్లుగా మనము చూడవచ్చు. ఆ విధంగా ప్రభువును మనం కొద్ది నిమిషాలు ప్రభువుని ఆరాధన చేస్తాం. ఆ విధంగా ప్రభు మనకు సహాయం చేయును గాక.